నమస్కారం అండి, నేను మీ Agnnesh Amitraj. ప్రతిరోజు కూడా మనం ప్రోగ్రామ్ స్టార్ట్ చేసే ముందు తాంత్రిక వస్తువుల గురించి నేను ప్రస్తావన తీసుకొస్తున్నాను. ఎందుకంటే ఈ తాంత్రిక వస్తువులు పెట్టుకొని ఎన్నో కుటుంబాలు గత 2.5 సంవత్సరాల నుంచి మంచి మంచి డెవలప్మెంట్స్ వాళ్ళు చూశారు. అందుకనే మనం ఇప్పటిదాకా కంటిన్యూ చేస్తున్నాం. సో 5 పరిహారాలు ఏంటివి వ్యాపారానికి, ధనప్రాప్తికి, అలాగే ఏంటి ఏంటికి మనకు ఉపయోగపడతాయో ఈ వీడియోలో నేను ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేస్తాను, చూడండి. సో వెమ్మటే ఇవాళే మీ గోత్రనామాలతో రిజిస్ట్రేషన్ చేసుకోండి. 2021లోనైనా ఇది యొక్క దురదృష్టాన్ని దూరం చేసుకొని అదృష్టాన్ని దగ్గర చేసుకుందాం. ప్రతి ఒక్కళ్ళు కూడా అదృష్టవంతులుగా మారాలని కోరుకుంటున్నాను. పిల్లిమాయ కానివ్వండి, లేదా టోటల్ పిల్లిమాయ జనధనాకర్షణ కిట్ సెట్ మొత్తం తీసుకున్న వాళ్ళకి ఒక 5 పరిహారాలు నేను చెప్తాను అన్నాను. అంటే ఎలాంటి పరిహారాలు చెప్తారు గురుగారు అని చెప్పి చాలామంది కన్ఫ్యూజన్ ఉంది. ఈ ప్రక్రియలు ఏంటంటే ఇప్పటి వరకు కూడా మనం ఏ ప్రేక్షకులకు చెప్పింది కాదు, చాలా రేర్ తాంత్రిక పరిహారాలు ఇవి. ఇక్కడ మీరు చూస్తున్నట్టయితే ఒక గుడ్డుతోటి, ఈ గుడ్డుతోటి మీ అదృష్టాన్ని ఎలా మనం మళ్ళీ జాగృతం చేసుకోవచ్చు, అంటే మనకున్న దురదృష్టాన్ని మొత్తం ఎలా దూరం చేసుకోవచ్చు ఒక గుడ్డుతోటి, ఇది ఒక పరిహారం ఉంటుంది. ఇక్కడ మీకు కనపడుతుంది కదా మినప్పప్పు, ఒక మినప్పప్పు పెరుగుతోటి ఎలాంటి పరిహారం చేస్తే మనం తలపెట్టిన ఏ కార్యంలో కానీ ఎంత పెద్దోడు ఆటంకం తేవాలన్నా కానీ తేలేడు. ఇది రెండో పరిహారం. ఒక నిమ్మకాయ ఒక సూదితోటి, ఒక నిమ్మకాయ ఒక సూదితోటి మన వ్యాపారాన్ని ఎంత అభివృద్ధి స్థానానికి మనం తీసుకెళ్ళొచ్చో దీంతో ఒక పరిహారం ఉంటుంది. ఇక్కడ మీకు కనపడుతుంది కదా జాజికాయ, జాజికాయ ఒక 5 జాజికాయలతోటి మన వ్యాపారాన్ని, మనం ఇంట్లో మనం వ్యాపారం ఉన్నా, మనకు ఎలాంటి బిజినెస్లో ఆటంకాలు వచ్చినా, కొత్త వ్యాపారం నడవట్లేదు గురుగారు అనుకున్నా, జాజికాయలతో చేయటం ద్వారా ఆ వ్యాపారం కూడా మనం అనుకున్న దానికన్నా రెండింతలు ఇంకా బ్రహ్మాండంగా సాగుతుంది. అలాగే ఎలాంటి గ్రహ దోషాలు ఉన్నా ఏమున్నా సరే కానీ ఈ ఆల్కహాల్ జస్ట్ ఈ లిక్కర్ తోటి కూడా మీ సర్వ దరిద్రాలని కూడా ఈ లిక్కర్ తోటి పోగొట్టొచ్చు. కాబట్టి ఇలాంటి చాలా రేర్ రెమెడీస్ ఎవరైతే మనకి ఇప్పుడు బుక్ చేసుకున్న వాళ్ళు ఎవరైతే ఉంటారో, అంటే పిల్లిమాయ కావచ్చు, కిట్ కావచ్చు, యంత్రం కావచ్చు, 3 తీసుకున్న వాళ్ళు, లేదు ఆ పిల్లిమాయ ఒక్కటి తీసుకున్న వాళ్ళకైనా నేను ఈ పరిహారాలు అనేది వాయిస్ రూపంలో పంపిస్తాను, ఎలా చేసుకోవాలి ఏంటిది అనేది. దాని ప్రకారంగా వాళ్ళు చేసుకున్నట్టయితే తప్పకుండా ఇప్పటిదాకా నేను ఈ పరిహారాలు ఎవరికైతే చెప్పానో వాళ్ళు 100% సక్సెస్ చూశారు. ఇది నా ఛాలెంజ్, కంపల్సరీ వాళ్ళు చేసి చూడండి పూర్తి భక్తి శ్రద్ధతోటి. ఈ 5 పరిహారాలు నాకు తెలిసి మీకు 2 పరిహారాలతోటే సర్వ దరిద్రాలు వదిలిపోతాయి. కానీ 5 పరిహారాలు చేసుకుంటూ జీవితాంతం మనం చేసుకుంటున్నామంటే ఎక్కడ కానీ మనం లైఫ్లో ఫెయిల్యూర్ అనేది చూడటమే ఉండదు.
సో ఈరోజు మనం తెలుసుకోబోయే ప్రక్రియ ఏంటంటే, చాలామందికి నేను చూశాను, మగవారికైతేనేమో పంచమ భాగ్యస్థానాలలో రాహు యొక్క స్థితి ఏర్పడటం, అంటే 3, 6, 10, 11 స్థానాలలో రాహు యోగిస్తాడు. మగవారికి అయితే పితృదోష ప్రభావం ఉంటుంది, ఆడవారికి పితృదోష ప్రభావం అనేది ఉండదు. కానీ నాగదోషం, సర్పదోష ప్రభావం అనేది తప్పకుండా ఉంటుంది. కాబట్టి ఇలా ఉన్నప్పుడు ఏమవుతుందంటే, మన మీద ఎక్కువగా దృష్టి ఉండటం, మనం డెవలప్మెంట్ అవుతున్నాం, మనం చిన్న చిన్నగా స్టెప్ బై స్టెప్ మనం గ్రోత్ అవుతున్నాం, ఎవరు సపోర్ట్ లేకుండా అనే టైం కల్లా ఎదుటి వారిలో ఏమనిపిస్తుందంటే ఏంట్రా వీడు ఉన్నట్టుండి ఇలా అయిపోయాడు అని మన మీద ఏదో ఒక ప్రక్రియ చేపించటం. లేదు అనుకుంటే మీరు బయటకి ఎప్పుడు అమావాస్య పుణ్యం రోజు కానివ్వండి, ఇలా మీరు లేదంటే మీ యొక్క నక్షత్ర బలం మరీ మరీ బలహీనంగా ఉన్నప్పుడు మీరు బయటికి వెళ్ళినప్పుడు కొన్ని నాలుగు దారుల దగ్గర, మూడు దారుల దగ్గర కొన్ని వస్తువులు దాటేసి వస్తుంటాం. అప్పటి నుంచి ఏమవుతుందంటే వీళ్ళ లైఫ్లో ఒక డిస్టర్బెన్స్ అనేది క్రియేట్ అవుతుంది. అరే ఇది నేను దాటేశాను, ఏమవుతుందో ఏమో, అది ఏదైనా కొంచెం పని డిలే అయినా అది కొంచెం పోస్ట్పోన్ అయినా సరే మనకు అదే థాట్ వెళ్ళిపోతుంది. అరే నిన్న నేను అక్కడ నేను దాటొచ్చాను కదా, అక్కడ నేను అది అయింది కదా, ఇప్పుడు ఏం చేయాలరా బాబు అని చెప్పి మనం అక్కడ ఆలోచన తీసుకొని మైండ్ అంతా మనం పాడు చేసుకుంటాం. అలాగే జాతకంలో రాహు స్థితి ఎప్పుడైతే బాగుండదో నెగిటివ్ థాట్స్ ఇస్తాడు. బుధుడు బాగాలేనప్పుడు కూడా మరీ విపరీతమైన చెడు అలవాట్లు కానివ్వండి, చెడు సావాసాలలో తీసుకెళ్తాడు. రాహు బాగాలేనప్పుడు కూడా చెడు అలవాట్లు చేస్తాడు, కానీ థాట్స్ మాత్రం చాలా భయంకరమైన థాట్స్, నెగిటివ్ థాట్స్. చాలామంది మీరు చూసి ఉండొచ్చు, షార్ట్ టెంపర్, తొందరగా షార్ట్ టెంపర్ అయిపోతారు, నెగిటివ్ థాట్స్. అలాగే నా మీద ఏదో జరిగిపోతుంది, నా వెనుక ఏదో చేసేస్తున్నారు, మా వాళ్ళు అది చేస్తున్నారు, ఇది చేస్తున్నారు అని ఒక భయము, ఆందోళనలో బతుకుతుంటారు వాళ్ళు. అలాంటి వాళ్ళకందరికీ కూడా ఇవాళ ఒక చిన్న పరిహారం మీరు ఇంట్లోనే చేసుకుని నేను చెప్తాను. ఎందుకంటే ఇవాళ రేపు మనకి COVID-19 సమయంలో మనం బయటికి వెళ్ళేటట్లేదు, టెంపుల్స్ కూడా కొన్ని ఓపెన్ ఉంటున్నాయి, కొన్ని ఓపెన్ ఉండట్లేదు. కాబట్టి ఈ ప్రక్రియ మీరు ఇంట్లోనే చేసుకోవచ్చు. డైలీ చేసుకున్నా పర్లేదు, లేదనుకుంటే ఒక 21 డేస్ చేసుకున్నా పర్లేదు. డైలీ చేసుకుంటే చాలా మంచిది. 21 డేస్, 22, ఒక 21 డేస్ కానీ 41 డేస్ కానీ చేసినట్టయితే, సో ఏం చేయాలి గురుగారు అనుకుంటే, మొట్టమొదటిగా మీ ఇంటి దగ్గర అరిటాకు కానీ మామిడాకులు కానీ ఉంటే చూడండి. ఫస్ట్ ప్రిఫరెన్స్ అయితే అరిటాకు. మట్టి ప్రమిద ఒకటి కావాలి, ఎర్ర ఒత్తులు కావాలి. అంటే మనం దీపం పెట్టి ఎర్ర ఒత్తులు మీరు పూజా సామాగ్రిలో అడిగితే దొరుకుతాయి మీకు. నువ్వుల నూనె కావాలి, కొన్ని పసుపు ఆవాలు కావాలి, పసుపు ఆవాలు. అయితే మీరు ఇంట్లో పూజ మీరు డైలీ చేసుకునేటట్టు చేసుకోండి. అక్కడ 2 దీపాలు పెడితే పెట్టండి. ఈశాన్యంలో మీకు అవకాశం ఉంటే ఈశాన్యంలో కానీ, లేదంటే ఈ 2 దీపాలు మీరు ఎక్కడైతే పెట్టారో ఆ 2 దీపాలు కొంచెం ఈతల ఒక మట్టి ప్రమిద పెట్టి దాంట్లో కొన్ని పసుపు ఆవాలు వేయండి, దాంట్లో ఎర్ర ఒత్తు వేయండి, దాంట్లో నువ్వుల నూనె వేయండి. మరి అరిటాకు ఏం చేస్తారు గురుగారు అనుకుంటే, అరిటాకు మీద స్వస్తికి వేసి, అంటే మీరు అష్టగంధంతో కానీ వేయొచ్చు, లేదంటే రెడ్ పెన్నుతోటి కానీ దాని మీద వేసి మీ మనసులోని కోరిక దాని మీద రాయండి. ఒకవేళ నేను అనుకుంటున్నాను ఇట్లా నా మీద ఏదైనా ప్రక్రియ జరిగింది, అది పటాపంచలు అయిపోవాలి, లేదు నేను ఇది దాటొచ్చాను, ఆ ప్రక్రియ నా మీద ఏదైనా ప్రభావం ఉంటుంది వెళ్ళిపోవాలి, నీ మనసులో ఏం కోరుకుందో అరిటాకు మీద కానీ మామిడాకు మీద కానీ రాయి. రాసిన తర్వాత అది కింద పెట్టి దానిపైనుంచి మట్టి ప్రమిద పెట్టి దాంట్లో పసుపు ఆవాలేసి ఎర్ర ఒత్తు వేసి నువ్వుల నూనె వేసి ఆ యొక్క ఒత్తు అనేది ఉత్తరం దిశ చూసేటట్టు దీపారాధన చేయండి.
ఈ దీపం అనేది మనం ఉదయం 7 గంటల నుంచి పావుదొక 11 గంటల లోపు పెట్టుకోవాలి ఇంట్లో. ప్రతిరోజు కూడా పెట్టుకున్నట్టయితే చాలా అద్భుతంగా ఉంటుంది. అలాగే ఎప్పుడైతే ఈ ప్రక్రియ మీరు చేస్తున్నారో, ఈ యొక్క ప్రక్రియ మనం చేసేటప్పుడు ఏం చేయాలంటే ప్రతిరోజు కూడా ఈ దీపం పెట్టే ముందు మనం ఇల్లు మొత్తం క్లీన్ చేసుకున్న తర్వాత పెడతాం కాబట్టి ఈ యొక్క ఇంటి పైన కానీ మన మీద కానీ ఏదైనా ప్రభావం ఉంటే ఫస్ట్ ఇంటి పైనే వస్తుంది. ఎందుకంటే నువ్వు బయటికి వెళ్ళి వచ్చిన తర్వాత ఇంట్లోకి వస్తావు కాబట్టి. సో మనం ప్రతిరోజు ఏం చేయాలంటే 4 మూలలు ఉంటాయి కదా, ఈశాన్యం, ఆగ్నేయం, నైరుతి, వాయువ్యం. అక్కడ ప్రతి ఈశాన్యంలో ఒక 2 లవంగాలు వేయండి. అంటే మనకు మూల మీరు అపార్ట్మెంట్ అయినా లోపల వేసుకోండి, అపార్ట్మెంట్ అయితే లోపల, ఇండిపెండెంట్ హౌస్ అయితేనే బయట బాల్కనీ లాగా ఉంటుంది కాబట్టి రౌండ్లో వేసుకోవచ్చు. 2 ఈశాన్యంలో, 2 ఆగ్నేయంలో, 2 నైరుతిలో, 2 వాయువ్యంలో. ఈ రోజు వేసిన నెక్స్ట్ డే తీసేసి ఎక్కడన్నా 4 దారి దగ్గర కానీ లేదా రావి చెట్టు దగ్గర కానీ పడేసేయండి. మళ్ళీ నెక్స్ట్ డే మనం దీపం పెట్టేటప్పుడు ఈ పసుపు ఆవాలు ఆ ఎర్ర ఒత్తు తీసేయాలి, ఆ మామిడాకు కానీ అరిటాకు ఏదైతే పెట్టారో అది తీసేయాలి, మళ్ళీ ఫ్రెష్గా తీసుకోవాలి. లేదనుకుంటేనేమో ఆ అరిటాకు అయితేనేమో మీరు ఒక 5 డేస్కి ఒకసారైనా చేంజ్ చేసుకోవచ్చు. అందుబాటులో ఉంటే డైలీ చేంజ్ చేయండి, లేదంటే వీక్లీ ఒక్కసారి అయినా అది ఎండిపోయినా పర్లేదు, అట్లా ఉండొచ్చు, ప్రాబ్లం లేదు. ఎవరికైతే అవకాశం ఉందో డైలీ మార్చుకునే వాళ్ళు వాళ్ళైతే మార్చుకొని డైలీ కొత్తది పెట్టుకుంటే చాలా బాగుంటుంది. సో ఈ ప్రక్రియ చేయండి. తప్పకుండా మీరు ఏదైనా దాటి వచ్చినా, మీ ఏదైనా తాంత్రిక పరిహారాలు జరిగినా తప్పకుండా ఇది తొలగిపోయి మీ జీవితంలో సుఖశాంతి అనేది తప్పకుండా ప్రతి ఒక్కరికి లభిస్తుంది. ఇక్కడ మనం స్క్రీన్ మీద చూస్తున్నాం కదా, ఎరుపు రంగులో ఉన్నవి మనకి ఇక్కడ పిల్లిమాయ, అంటే నల్ల పిల్లిమాయ. ఇది మనం ఈ అమావాస్య రోజు అమ్మవారి యొక్క హోమం చేసి, ఎందుకంటే ఇప్పుడు కరోనా వైరస్ ద్వారా ఎవరిని మనం ఇక్కడ హోమంలోకి పాల్గొనేలాగా పాల్గొనేటట్టు చేసేటట్టు లేదు కాబట్టి మనమే వీటిని అభిమంత్రించి ఒక 41 రోజు మనం అభిమంత్రించి అమ్మవారి చండీ హోమం చేసి ఈ యొక్క పిల్లిమాయలనే అందుబాటులో ఉన్నాయండి. ఇది శత్రుబాధ నివారణకు కావచ్చు, మంచి మంచి పొలిటీషియన్స్, ప్రొడ్యూసర్స్ శత్రుబాధ నివారణ జరగాలి, ధనప్రాప్తి కలగాలి, ఆగిన డబ్బులు రావాలి, ఇలాంటి ఎలాంటి సమస్యలు ఉన్నా అధికార ప్రాప్తి కావాలి, మనం ఏ పని తలపెట్టినా తిరిగి ఉండకూడదు అనుకున్న వారు ఈ యొక్క పిల్లిమాయని స్థాపన చేసుకోవచ్చు. వీటిలో ఈ యొక్క పిల్లిమాయ గురించి రావణ సంహిత, బృహ సంహిత, కాళీ కితాబ్, లాల్ కితాబ్ ఈ యొక్క గ్రంథాలలో ఉత్తర భారతదేశాలలో ఎన్నో గ్రంథాలలో దీని గురించి వివరణ ఉంది. ఆ యొక్క గ్రంథాలు మనం సేకరించి వాటిలో ఉన్న పూర్తి విధి విధానాన్ని మనం అనుసరించి ఈ యొక్క పిల్లిమాయను అభిమంత్రించడం జరిగింది. చాలా అద్భుతమైన ఫలితాలు మనం ఈ యొక్క పిల్లిమాయను స్థాపన చేసుకున్న రోజు నుంచే మనం చూడొచ్చండి. ఇది కూడా లిమిటెడ్ స్టాక్ అందుబాటులో ఉంది కాబట్టి ఈ యొక్క పిల్లిమాయను బుక్ చేసుకోవచ్చు. మీకు స్క్రీన్ మీద కనపడుతున్న నెంబర్స్కి కాల్ చేసి మా ఆఫీస్ అసిస్టెంట్ ఉంటారు, వాళ్ళతోటి దీని గురించి పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు. ఇది మనం 41 రోజు అభిమంత్రించి చండీ హోమంలో పెట్టి బంధన చేస్తాము. ఎప్పుడైతే మీరు ఆర్డర్ చేస్తారో మీ పేరు మీద 11 రోజులు అభిమంత్రించి ఇస్తాము. సో ఈ యొక్క బుకింగ్స్ అన్ని స్టార్ట్ అయ్యాయండి, చాలా లిమిటెడ్ స్టాక్ ఉంది. మీకు కావాలి అనుకుంటే ఈ యొక్క స్క్రీన్ మీద కనపడుతున్న నెంబర్స్కి కాల్ చేసి వివరాలు తెలుసుకోవచ్చండి. నమస్తే.
అలాగే మా bhavishyakriya ఛానల్ ఇప్పటిదాకా ఎవరైతే సబ్స్క్రైబ్ చేయలేదో వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే బెల్ గుర్తుంటుంది, ప్రెస్ చేసి యాక్టివేట్ చేసినట్టయితే ప్రతిరోజు వీడియోలు అతి శీఘ్రంగా మీకు చేరుతాయి. సర్వే జనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ.